మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము
తన ఘనమైన నామము నిమిత్తము
తన జనులను ఆయన విడనాడడు.
తన జనులను ఆయన విడనాడడు. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరము కలిగినటువంటి తండ్రి, జీవాధిపతి అయినటువంటి మా ప్రభువా, శక్తి కలిగినటువంటి నీ పరిశుద్ధమైనటువంటి లేఖనాలను బట్టి వందనాలు. నీ మాటల మాధుర్యాన్ని బట్టి వందనాలు. నీ మాటలో ఉన్న గొప్పతనం, మంచితనాన్ని బట్టి వందనాలు. ప్రభువా, నీ జీవ వాక్యాన్ని చేతపట్టడానికి, కనులారా చూడడానికి, మా చేతులతో తాకడానికి దాన్ని మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు. నీ పరిశుద్ధమైనటువంటి మాటలు ప్రభువా నోరారా పలకడానికి, కనులారా చూడడానికి, మా చేతులతో తాకడానికి మమ్మల్ని సజీవుల లెక్కలో లెక్కించినందుకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధి మాతో ఉంచి, నీ స్వరం ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, మమ్మల్ని తృప్తిపరిచి, వాక్యపు వెలుగులో మా జీవితాలు చక్కదిద్దమని, నీ సత్యవాక్యములో మా జీవితాన్ని స్థిరపరచమని, ప్రతిష్ఠ చేయమని, పరిశుద్ధాత్ముడా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, మమ్మల్ని దర్శించి నీ వాక్యపు వెలుగులో తృప్తిపరచమని యేసు ప్రభువారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరూ కూడా కలిసి ఒకసారి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం. అందరూ కూడా హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో సమూయేలు భక్తుడి ద్వారా వ్రాసినటువంటి మాటను మనం చూస్తే, ఈ మాట అందరం పలుకుదాం, అందరూ కూడా చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథం 12:22, ఇందులో ఉన్నటువంటి పరమార్థాన్ని అందరం కూడా నోరారా మనం పలుకుదాం, స్వరమెత్తి పలుకుదాం. 1 Samuel 12:22, మొదటి సమూయేలు 12:22. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నట్టుకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. హల్లెలూయా. అందరూ చెప్దామా? తన జనులను ఆయన విడనాడడు. తన జనులను ఆయన విడనాడడు. హల్లెలూయా. దేవుడంట మనల్ని తనకు జనముగా చేసుకోవడానికి ఇష్టము కలిగి ఉన్నాడు. నీవు ఆయన జనాంగంగా ఉండాలని, నీవు నేను ఆయన సొత్తుగా ఉండాలని, నీవు నేను ఆయన ప్రజగా ఉండాలని, నీవు నేను ఆయన యొక్క సంతానముగా, ఆయన బిడ్డలముగా, ఆయన కుమారులముగా, ఆయన కుమార్తెలముగా ఉండాలని ప్రభు ఇష్టము కలిగి ఉన్నాడు. నిన్ను ఇష్టపడ్డాడు ఆయన.
నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన, నిన్ను తన ప్రణాళికలో ఉంచాడు ఆయన. నిన్ను యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకోవడానికి ఇష్టము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మనమందరం ఆయన జనాంగం. మీరు నేను ఆయన సొత్తు, మీరు నేను ఆయన ప్రజలమై ఉన్నా, నీవు నేను ఆయన ఏర్పాటులో ఉన్నా, నీవు నేను ఆయన ప్రణాళికలో చేర్చబడ్డా, నీవు నేను ఆయన జనాంగము, ఆయన జనము అనేటువంటి విషయం నీకు తెలిసినప్పుడల్లా నీ గుండెలో ధైర్యం, నీ మనస్సులో నిబ్బరం, నీ హృదయంలో ఒక నిరీక్షణ, నీ జీవితంలో తెలియనటువంటి ఒక సంతృప్తి దేవుడు నీకు అనుగ్రహించును గాక. హల్లెలూయా. పక్కన వారి వైపు తిరిగి వచ్చి చదివిద్దాం. దేవుడు నిన్ను విడనాడడు, విడువడు, విడిపించు. విడువడు, విడిపించు. ఏం చేస్తాడు దేవుడు? మనల్ని విడువడు, మళ్ళీ ఏం చేస్తాడు? విడిపిస్తాడు. అదే దేవుని యొక్క అద్భుతమైనటువంటి సూత్రం. విడువడు, విడనాడు, కానీ నేను ఏం చేస్తాడు? విడిపిస్తాడు. శ్రమల్లో నుండి, సమస్యల్లో నుండి, ఇరుకుల్లో నుండి, ఇబ్బందుల్లో నుండి, ఆపదల్లో నుండి ప్రభు నిన్ను నన్ను విడిపించి రక్షించి విడనాడకుండా సురక్షితమైనటువంటి ఆయన రెక్కల క్రింద మనల్ని భద్రపరచునుగాక. తన ఘనమైన నామం నిమిత్తం. ఎవరి నిమిత్తం విడవడు? ఆయన నామం నిమిత్తమే. ఆయన ఘనమైనదంటే ఆయన యొక్క నామం, ఆయన నామం శ్రేష్టమైనది, ఆయన నామం ఉన్నతమైనది, ఆయన యొక్క నామం నిన్ను లేవనెత్తేది, ఆయన నామం నిన్ను ఉజ్జీవపరిచేది, ఆయన నామం నిన్ను స్వస్థపరిచేది, ఆయన నామం నిన్ను విడిపించేది, ఆయన నామము నిన్ను గొప్ప చేయునుగాక. హల్లెలూయా. ఆయన తన ఘనమైనటువంటి నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఆయన నామము నిమిత్తమే నిన్ను విడనాడేవాడు కాడాయన. నిన్ను విడిపించేవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నీకు సహాయం చేసేవాడు, నిన్ను విడనాడేవాడు కాడు. మనం అనుకుంటాం ఆయన మనల్ని విడిచిపెట్టేశాడు, ఆయన మనల్ని మర్చిపోయాడని. కానీ ఆయన నిన్ను మర్చిపోయేవాడు కాదు, నిన్ను విడిచిపోయేవాడు కాదు, నిన్ను విడనాడేవాడు కాడు. నిన్ను ప్రతి పరిస్థితుల్లో నుంచి విడిపించునుగాక. దేవుని యొక్క అద్భుతమైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో దేవుని యొక్క మాటలు మన కొరకు వ్రాసించాడు. ఆయన మనకు ఎలా సహాయం చేస్తాడు అనేటువంటి విషయాన్ని 27వ కీర్తన 10వ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో 27వ కీర్తన 10వ వచనాన్ని కనుక మనం ధ్యానం చేస్తే, నా తల్లిదండ్రులను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
నా తల్లిదండ్రులు యెహోవా నన్ను
ఎవరు చేరదీస్తాడంట?
తల్లి విడిచినా, తండ్రి విడిచినా, తల్లిదండ్రులు విడిచిపెట్టినా దేవుడు యెహోవా జీవము కలిగిన వాడు నిన్ను చేరదీయును, నిన్ను చేరదీసేవాడు, నిన్ను హక్కున చేర్చుకునేవాడు, నిన్ను గుండెలకు హత్తుకునేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నీకు సహాయం చేసేవాడు, నిన్ను ఆదరించేవాడు, నిన్ను ధైర్యపరిచేవాడు, నీ జీవితాన్ని లేవనెత్తి నిలవబెట్టి నీకు సహాయం చేసేవాడని 27వ కీర్తనలో భక్తులు అంటున్నటువంటి మాట, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును, చేరదీయును. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట రాయబడింది, మిమ్ములను అనాథలుగా విడవనంటాడు. ఎలా విడవడంట? యోహాను సువార్త 14:18లో వ్రాయబడింది, మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు వస్తాను, కొంతకాలమైన తరువాత లోకము మరి ఎన్నడూను చూడదు, కానీ నేను మిమ్మల్ని ఏం చేస్తానంటే అనాథలుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను విడువను, విడువను. జ్ఞాపకం ఉంచుకుంటాను, నీ పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ పట్ల నేను బాధ్యత కలిగి ఉన్నాను అనే వాక్యం నీకు నాకు ఎంతో ఆదరణ కలిగించేది అనేటువంటి విషయాన్ని మీరు నేను మనమందరం కూడా గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం.